4 రోజుల్లో ఏపీలో IT దాడులు జరుగుతాయని టీడీపీ నేత లంకా దినకర్ అన్నారు. దీంతో పొలిటికల్ దుమారం రేగుతోంది. మోడీతో చేతులు కలిపి వైసీపీ దాడులు చేయించేందుకు ప్రయత్నిస్తోందన్న టీడీపీ వ్యాఖ్యలను వైసీపీ కొట్టిపారేస్తోంది. వైసీపీ అధినేత జగన్కు అంతకు మించి పనేం లేదా అంటూ రివర్స్ అటాక్ చేసింది.
మరోవైపు మోడీ గారి యొక్క బాటలో, మోడీ గారి ఆదరణలో, మోడీ గారి ద్వారా ఇప్పటికే ఒక ప్రణాళికను ఏర్పాటు చేసుకున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్స్కి సంబంధించినటువంటి వాళ్ళని అనేక మందిని ఇప్పుడు రంగంలోకి దింపారు, అన్ని జిల్లాల్లోకి దింపారు. తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల్ని, తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు టార్గెట్గా రాబోయే 4-5 రోజుల్లో, వారం రోజుల్లో వ్యూహాత్మకంగా ఒక అలజడి రేపి, ఒక రకంగా చెప్పాలంటే భయాందోళనని, బీతాహు వాతావరణాన్ని నెలకొల్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
ఖచ్చితంగా అందరూ అనుకోవడం ఏంటంటే 4 రోజుల తర్వాత ఏవో జరగబోతున్నాయి అనేది నిజమని ఇప్పుడు తెలుస్తోంది వీళ్ళన్నందువల్ల. మోడీ గారు నిజంగా ప్లాన్ చేసి వచ్చాము, ఆయనకు ఈయనకు ఎన్నో జరిగింటాయి, 4 ఏళ్ల సంసారం, ఎన్ని రహస్యాలు ఉంటాయో తెలియదు, దాని నుంచి ఎన్ని ప్రయోజనాలు పొందారో తెలియదు, ఏమేమో ఒకటొకరు ఇద్దరు కలిసి ఏం చేశారో ఎవరికి తెలియదు, ఒకరికి తెలియకుండా ఎవరు ఏం చేశారో తెలియదు. వాటి మీద ఏమైనా ఉంటే ఉండొచ్చు వాళ్ళ మధ్య, ఆయన ప్లాన్ చేస్తే చేసి ఉండొచ్చు, లేదా ప్రభుత్వ అధికారంలో లేకుంటే వాళ్ళు మామూలుగా చేసే రొటీన్లో భాగంగా జరుగుతాయని కూడా తెలియదు. ఎందుకంటే సీఎం రమేష్ సుజాత ఏదో జరిగాయి, కొద్ది రోజుల పాటు దాన్ని హీట్ నడిచింది, ఆ వేడి ఉంది, ఆ తర్వాత మళ్ళీ గాలికి అది వెళ్ళిపోయింది, ఏమైంది తెలియదు. సో ఇప్పుడు కూడా జరగచ్చేమో. అయితే మేము చెప్తున్నది ఏంటంటే 4 రోజుల్లో ఏదో జరగబోతోంది, వారం రోజుల్లో జరగబోతోంది అంటే వీళ్ళకి అక్కడున్న వేగుల ద్వారా ఏదో సమాచారం వచ్చినట్టుంది, 4 రోజుల్లో రాష్ట్రంలో IT దాడులు జరగబోతున్నాయి అన్నమాట అని తెలుస్తుంది. బాగానే ఉంది, కానీ దానికి జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్సీపీకి ఏం సంబంధమో తెలియదు.